మన చిన్నప్పటి కథ మీలో ఎంతమందికి గుర్తుంది? సరదాగా చదువుకుందామా? ఉసిరికాయంత ఊరిలో ములక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారం ఉంది. బంగాళదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసింది. అది దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగలకొట్టి బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసుకి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీపు వేసుకుని లవంగం అంత లాఠీ తీసుకుని దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారాన్ని ఇస్తాడు. ఇది చదవగానే మీలో ఎంతమందికి మీ చిన్నప్పటి కథ గుర్తుకొచ్చిందో కామెంట్ చేయండి.